సార్ ఏంటి సార్ అంత బాండింగ్ ఏంటి చిరంజీవి గారితో? ఎందుకంటే మీరు చిరంజీవి గారికి పెద్ద ఫ్యాను. ఆయన కూడా అన్నాడు మా శిష్యుడు మా ఫ్యాన్ అని ఆయన కూడా ఓపెన్గా చెప్పారు.
నాకు
G5లో మీరు స్టేజ్ మీద డాన్స్ చేస్తూ రామ్ చరణ్ గారిని ఒక మాట అన్నారు, మీరు ఒక్కరే కాదు కొడుకు ఇలాంటి వాడు.
అని చిరంజీవి గారి గుర్తుతోనే అన్నా, మీకు చరణ్ గారు ఒక్కరే మీ అబ్బాయి కాదు, తెలుగు ఇండస్ట్రీకి ఆశలతో ఏదో చేద్దాము ఏదో సాధిద్దామని వచ్చే ప్రతి ఒక్కరికి మీరు ఒక ఫాదర్ ఫిగర్ అని చెప్పాను.
అవునా అన్నారు. ఏంటి సార్ అంత ఎమోషన్ అయ్యారు ఇంటికి చిరంజీవి గారు అంటే?
ఆ రోజు అదేం లేదు సార్, అంటే నాకు చిరంజీవి గారు అనేది ఆయన పర్సన్ కంటే ఎక్కువ అదొక ఫెనామినా. ఆ ఫెనామినాకి నేను అది నేను ఓకే యాజ్ ఎ ఫ్యాన్ ఆయనను చూసి దాన్ని ఏమంటారు విజిల్ వేసేది, క్లాప్స్ చేసేది అదంతా ఓకే. బట్ నేను ఆయనను చూసి ఆయనలాగా అవుదామని అనుకున్నాను చిన్నప్పుడు. I wanted to be that. నేను ఆయనలాగా అవ్వాలి, ఆయనలాగా నేను అంత బాగా డ్యాన్స్ చేయాలి, నేను అంత బాగా ఫైట్ చేయాలి, నేను ఆ ఎమోషన్, నేను అలాంటి సినిమాలు చేయాలి అని. సో నేను నా లైఫ్లో హయ్యెస్ట్ రెస్పెక్ట్ ఇచ్చేది నా వర్క్కి, మోర్ దాన్ ఎనీథింగ్. ఆ వర్క్ నేను ఏదైతే వర్క్కి రెస్పెక్ట్ ఇస్తానో, వర్క్ is worship లాగా, ఆ వర్క్ని హయ్యెస్ట్ రేంజ్లో చేసి అక్కడ కూర్చున్న ఆయన ఆయన.
సూపర్.
సో ఆ ఫెనామినాకి, ఆయన చేసిన వర్క్కి, ఆయన క్రియేట్ చేసిన ఇంపాక్ట్కి నేను చిరంజీవి గారిని కనిపిస్తే ఆయన కాళ్ళకి దండం పెడతా అంటే దాని ఉద్దేశం చిరంజీవి అనే మనిషికి కాదు. అది ఆ కాళ్ళు ఎన్నో స్టెప్స్ చేసి ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అయ్యి, ఎంతోమందికి సినిమాలకి వచ్చేలాంటి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి, నాలాంటి చాలామంది అబ్బాయిలకి యాక్టర్ అవ్వాలని ఒకరు, డైరెక్టర్ అవ్వాలని ఒకరు.
అవును సార్,
అంటే వన్స్ సినిమా మీద ఇంట్రెస్ట్ వస్తే కదా యాక్టింగో డైరెక్టరో
మేము కూడా అంతే సార్. చూస్తే చాలు వెళ్ళిపోదాం అనుకున్నాం బ్యాచ్ మేము కూడా.
సంథింగ్ ఏదన్నా ఇక్కడ ఏదో ఒకటి సినిమా స్టార్ట్ అవడానికి ఇంట్రెస్ట్ ఆయనే అయ్యాడు రీజన్ ఫర్ కొన్ని వేలాది మందికి.
అవును సార్.
సో అంతమందికి ఆయన ఆ ఫెనామినాకి నేను రెస్పెక్ట్ చేస్తాను. సో నేను ఆయనకి ఇచ్చే రెస్పెక్ట్ ఏంటంటే నా పనికి నేను ఇచ్చుకునే రెస్పెక్ట్ అది.
అవును సార్.
అది.
సార్ ఆయన.